సంజయ్కి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది మీనా. మరోవైపు రోహిణి బెట్ కట్టింది. ఈసారి బాలు గెలుస్తాడా ఓడిపోతాడా? ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, మొత్తం సంజయ్ చేశాడని తెలుసుకున్న మీనా నేరుగా వాళ్ళింటికెళ్తుంది. అప్పటికే మౌనిక బాలు బయటపడిన వీడియో చూపించడం, సెటైర్స్ వేయడంతో సంజయ్ ఫైర్ అవుతాడు. కొట్టేందుకు చెయ్యెత్తగానే మీనా వచ్చి పట్టుకుని లాగిపెట్టి కొడుతుంది. ఏయ్ అని లేచేలోగా ఏయ్ అని రివర్స్లో అరిచి, నా భర్తని ఇరికించింది, కారు సీజ్ చేయించింది నువ్వే అని నాకు తెలుసు. నా ఆడపడుచు సౌభాగ్యాన్ని ఒక్క క్షణం పక్కన పెడితే నీ రక్తం కళ్ళ చూసేదాన్ని అని విశ్వరూపం చూపిస్తుంది. అప్పటి వరకు మీనాను సైలెంట్గా చూసిన సంజయ్ శివంగిలా విరుచుకుపడడం చూసి షాక్లో ఉండిపోతాడు. మరోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తే లెక్క వేరేలా ఉంటుంది అంటూ వార్నింగ్ ఇస్తుంది. ఈ విషయం ఇంకా బాలుకి చెప్పలేదు, చెప్తే ఎలా ఉంటుందో తెలుసా అని ఇచ్చి పడేస్తుంది. మీనా వెళ్లిన తర్వాత సంజయ్ కోపంగా అక్కడి నుంచి వెళ్లిపోతాడు. మనోజ్ రోహిణి సెకండ్స్లో కారు కొని ఇంటికి తీసుకొస్తారు. ప్రభావతి నానా హంగామా చేస్తుంది. నువ్వేమీ పూలమ్ముకునేదానివి కాదు కదా, సెకండ్స్లో కారు కొనాల్సిన అవసరమేంటి అంటుంది. బిజినెస్లో లాభాలొచ్చిన తర్వాత మార్కెట్లో ఏది కొత్త కారైతే అదే కొంటామత్తయ్యా అంటుంది రోహిణి. అందరూ సెల్ఫీలు దిగుతారు. మనోజ్ కారు కొన్న సందర్భంగా ముగ్గురు బ్రదర్స్ మందు పార్టీ పెట్టుకుంటారు. మనోజ్ రవి తాగుతుంటారు. అరే ఏం బిజినెస్ చేస్తావని అడుగుతాడు రవి. నేను తిరగకుండా ఓ చోట కూర్చోవాలి, కానీ డబ్బు మాత్రం రావాలి అంటాడు మనోజ్. అంటే గుడి ముందు కూర్చొని అడుక్కోవాలనా సెటైర్ వేస్తాడు బాలు. రవి బాలు నవ్వుకుంటారు. నీకోసం కూడా ఓ బీరుంచాను, వెళ్ళి తెచ్చుకో అంటాడు మనోజ్. రెండు బీర్లు కావాలరా అంటాడు బాలు. మేడపైన ముగ్గురు బ్రదర్స్ మందుతో మీటింగ్ పెడితే ఇంట్లో ముగ్గురు తోడికోడళ్లు మీటింగ్ పెడతారు. మీనా పువ్వులు కడుతూ ఉంటుంది. రోహిణి శృతి అక్కడే కూర్చుని చూస్తూ ఉంటారు. ఏం బిజినెస్ స్టార్ట్ చేస్తారని శృతి అడిగితే మనోజ్కి మనీ మేనేజ్మెంట్ బాగా వచ్చు అంటుంది రోహిణి. అవును, రోజు వింటున్నాం కదా, అంకుల్ నుంచి నలభై లక్షలు తీసుకువెళ్లి గర్ల్ ఫ్రెండ్కి ఇచ్చాడని అని సెటైర్ వేస్తుంది శృతి. మీరు కూడా బాలులా తయారయ్యారేంటి అంటుంది రోహిణి. పైన ఏం చేస్తున్నారు ముగ్గురు అని మాట్లాడుతూ ఉంటారు. ఒక్క బీర్ మాత్రమే తాగమని రవికి చెప్పానంటుంది శృతి. బాలుకి ఎవరి పర్మిషన్ అవసరం లేదు అని అక్కసు వెళ్లగక్కుతుంది. ఏంటి పైనుంచి పెద్ద పెద్ద సౌండ్స్ వినిపిస్తున్నాయి అంటుంది శృతి. ఇంకేముంది, బాలు బాగా తాగేసి ఏవేవో విరగొడుతున్నాడేమో బాలు బాగా తాగేసి ఏవేవో విరగొడుతున్నాడేమో అని అక్కసు వెళ్లగక్కుతుంది రోహిణి. ఆయన తాగనని నాతో చెప్పారు అంటుంది మీనా. అంత సీన్ లేదు, ముందు తాగేది బాలునే అంటుంది రోహిణి. బెట్ వేసుకుందామా అని ముగ్గురు చూద్దామని మేడ మీదకి వెళతారు.